హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కాజు పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: పన్నీరు, ఒక ఉల్లిపాయ, టమాటో, కాజు, కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా కొంచెం, సరిపడా ఉప్పు, కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, రెండు రెండు చెంచాల కారం. మసాలా పేస్ట్ కోసం కాజు, నాలుగు లవంగాలు, మూడు విలాక్షీలు, సాజీరా, చెక్క, ఒక బిర్యానీ ఆకు. ఇప్పుడు స్టవ్ అంటి పెట్టుకొని కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లో కొంచెం జీడిపప్పు వేపుకుందాం. ఇప్పుడు జీడిపప్పు కలర్ మారింది, తీసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో పన్నీర్ వేపుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిద్దాం, మధ్య మధ్యలో కలుపుకుంటాం. చూడండి, పన్నీరు ఇలా కలర్ మారింది, తీసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మసాలా దినుసులు వేసుకుందాం. చూడండి, టమాటా అంతా మగ్గింది. చల్లారినాక మిక్సీకి వేసుకుందాం. మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిద్దాం.
ఉల్లిపాయలు ఇలా వేగాక ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాం. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న మసాలా పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు సరిపడా ఉప్పు, సగం చెంచా పసుపు, రెండు చెంచాల కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. వీటంతా మంచి ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై కానిద్దాం. చూడండి, మంచిగా ఫ్రై అయింది, ఆయిల్ అంతా పైకి వచ్చింది.
అవును సుజాత, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేకే అవనితో వచ్చింది.
ఇప్పుడు పన్నీర్ వేసుకుందాం.
అమ్మవారిని బయటికి గెంటేసినంత సులువుగా తిరిగి నువ్వు ఇంటికి తీసుకుని వెళ్ళడం.
మళ్ళీ ఎప్పుడైతే మీరంతా మనుషులుగా మారి అప్పుడు అవని వస్తుంది.
ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. ఇదంతా మంచిగా కలుపుకొని
దీని వెనుకున్న చిదంబర రహస్యం ఏంటో నాకు అర్థమైంది. మనతో ఈ విగ్రహం రాకూడదని వీళ్ళే ఈ క్షుద్ర పూజలు ఫోన్ చేద్దాం. అవసరం లేదు.
ఇప్పుడు ఒక పది నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం.
ఏం అవసరం లేదు.
చూడండి, గ్రేవీ కూడా మంచిగా చిక్కగా వచ్చింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వేంపి పెట్టుకున్న జీడిపప్పు ఒకసారి అంతా మంచిగా కలుపుకొని
ఎంతో ప్రశంసలను అందుకుంది. ఇప్పుడు
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ప్రవేశపెట్టింది total body transformation.
Video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.